మనకి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. రాగల 24 గంటలు అంటే ఆదివారం మనం చూసుకున్నట్లయితే ఏపీలో వాతావరణ సమాచారం ఎలా ఉండబోతుంది ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మొత్తం మీద ఏపీలో రాగల 24 గంటల్లో ఆదివారం రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా మనం చూసుకుంటే వర్షాలు అయితే ఎక్కడ పడే అవకాశాలు అయితే కనిపించట్లేదు. ఎక్కడ కూడా వర్షాలు అయితే ఉండవు. అయితే విపరీతమైన చలిగాలు కారణంగా వర్షాలు అయితే పడే అవకాశం లేదని చెప్పేసి వాతావరణ శాఖ రిపోర్ట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందనమాట. అయితే చుట్టుపక్కల వెదర్ చూసుకున్నట్లయితే మాత్రం చెదురుమదురు వర్షాలు అనేవి సరిహద్దుల్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది కూడా రాష్ట్ర సరిహద్దుల్లో అనమాట. రాష్ట్రానికి అదేవిధంగా ఇటు బంగాళాఖాతం ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ తమిళనాడు, అదేవిధంగా ఏపీ బార్డర్, ఈ బంగాళాఖాతం ఏరియాను ఆనుకుని ఏదైతే కొన్ని ప్రాంతం ఉందో ఈ ప్రాంతంలో కుదురుముదురు చెదురుమదురు జల్లు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఈ విధంగా అయితే చుట్టూ ఉన్న సముద్రాల్లో అల్పపీడనాలు అయితే కొనసాగుతున్నాయి. కానీ దీని ప్రభావం అయితే రాష్ట్రాల మీద అయితే లేవన్నమాట. మొత్తం మీద చూసుకుంటే వర్షాలు అయితే రావు, కాకపోతే చలిగాలి, విపరీతమైన చలిగాలు అయితే ఉంటాయి. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాం.